శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గంలో పోటీ చేస్తున్న బీసీవై పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బడ్డీ మురళి యాదవ్ ఉపాధి హామీ కూలీలతో సమావేశం ప్రచారంలో పాల్గొన్న బీసీవై పార్టీ బడ్డీ మురళి యాదవ్ పాల్గొన్నారు.
విజ్ఞత కలిగిన వ్యక్తులు, రాజకీయంగా ఆలోచించే వ్యక్తులు, కొన్ని విప్లవ పోరాటాలు అయితేనేమి, లేకపోతే సామాజిక పోరాటాలు కానీ, కొన్ని రైతు పోరాటాలు కానీ, ఇటువంటి పోరాటాలను చూసినటువంటి వ్యక్తులు మీరు. నేను చెప్పాల్సింది అంత ఎక్కువగా ఏం చెప్పను, మీరు అర్థం చేసుకోగల శక్తి మీకుంది. ఎందుకంటే చెడు మంచిని విడదీసే శక్తి మీకుంది. చెడుని చెడుగా చూసి మంచిని మంచిగా ఆదరించే వ్యక్తి కూడా వ్యక్తిత్వం కూడా మీకుంది. నా పేరు బడ్డి మురళి, మాది చొట్రాయిపురం, జలంత్రకోడ. చొట్రాపురము చొట్రాయిపురం ఒకటే. మీరు మీరు చదువుకున్న వాళ్ళు చొట్రాయిపురం అంటాము, మీరు చదువుకున్న చదువు లేని వాళ్ళు చొట్రాపురం అంటారు, అంతే తేడా. అయితే నేను గత మూడు సంవత్సరాల నుండి ఇచ్చాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగ సమస్యలు ఏవైతున్నాయో, నేను చిన్నప్పటి నుండే పోరాటాల వైపు ఉన్నాను నేను. కాకపోతే అత్యధికంగా రైతు పోరాటాలు అనేవి రైతు కూలీల కోసం, రైతుల కోసం అయితే నేను గత మూడు సంవత్సరాలుగా నేను వంశధార కుడికాలువ నుండి వచ్చే వాటర్ని ఇచ్చాపురం బహుదా నది మీద పెట్టాలని, అలాగే ఇక్కడ రైతులకి కొబ్బరి జీడి పంటని మద్దతు ధర ఇవ్వాలని, అలాగే మనకి ఉపాధి హామీ పథకాన్ని మీరు చేస్తున్న పనిని రైతాంగానికి మళ్లించాలని, దానివల్ల ఉపయోగం కూడా నేను చెప్తాను. ఈరోజు మీరు అంతా ఇక్కడికి వచ్చి చేస్తున్నారు, కానీ మీరు మీ పొలంలో చేసుకున్న మీకు వచ్చే కూలి ఏదైతే ఉందో అది మీ అకౌంట్లో పడేటట్టు, అంటే మీ పొలంలో మీరు పని చేసుకున్నప్పటికీ కూలి గవర్నమెంట్ ఇచ్చేటట్టు, అదే రైతాంగాన్ని మళ్లించడం. అటువంటి పని వల్ల ఏంటవుతుందంటే మీ కూలీలు కొరత ఉండదు. తర్వాత ఏంటనేసి అంటే మీరు చేసుకున్న పొలంలో పనికైనా మీకు ఒక ఒక ఈ మనోధైర్యం, అంటే ఇప్పుడు గుర్తింపు ఉంటుంది. ఇప్పుడు నేను ఒక రెండు ఎకరాల భూమి ఉంది, ఆ అమ్మ వచ్చి పని చేయాలనుకుంటే నాకు నాలుగు ఎకరాలు ఉన్నది, నేను వెళ్ళి చెరుకు పని చేయాలని బినామీ తోటి కూడా ఉంటారు కొందరు. కానీ మన పని మనం చేసుకున్నట్టు అది అది ఆలోచించాం.
ఈసారి రైలు బండి ఎట్టేతాడు.
అటువంటి పరిస్థితులు కొందరికి మిస్ అవుతుందన్న ఆలోచనతోటి రైతులకి అనుసంధానం చేయాలి ఉపాధి హామీని అని చెప్పేసి ఆలోచన.
హేమంత్ రైలు బండి ఎట్టేతాడు. ఏ పక్క ఫోన్లోనా? ఏ అక్కడ ఫోన్లో పెట్టేతాడా?
అలాగే కిలగాముల ఉద్యానవన బోర్డు మీకు తెలుసో లేదో, ఉద్యానంలో ఎక్కడైనా కొబ్బరి మొక్క నాటాలన్నా, ఒక జీడి మొక్క నాటుకోవాలన్నా, ఒక మాడి మొక్క నాటుకోవాలన్నా మీకు ఫ్రీగా మొక్కలు కిలగాములో. కానీ అది ఎవరు పట్టించుకోవట్లేదు, ఏ నాయకుడు మీకు బయటకు రానివ్వట్లేదు. ఎందుకంటే దాని ఖర్చులు మంచి చెడ్డలు ఉంటాయి కాబట్టి మీకు తెలియని చేస్తున్నారు. ఇటువంటివన్నీ కూడా ఉన్నాయి. అయితే ఇదొకటి బేల మనకి ఉంది, బేల మీకు తెలుసో లేదో, తొమ్మిది వందల డెబ్బై ఎకరాల బేల, దాన్ని అలాగే నిర్వీర్యంగా వదిలేశారు. దాన్ని మనం ఆలోచించేది ఏంటంటే